Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు పెసరపప్పుతో మజ్జిగ పునుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మజ్జిగ పునుకులు మనకు చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్గా మనం మినపప్పుతో గారెలు వేసుకుని అలా ఆవడలాగా అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఇలా పునుకులుగా కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మజ్జిగతో చేసుకున్న రెసిపీస్ వేసవిలో తింటూ ఉంటే మనకు శరీరానికి చలువ చేస్తుంది. అలాగే తినడానికి కూడా మసాలాలు ఏమీ లేకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పునుకులు మనకు మజ్జిగలో నాని చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు పొట్టు పెసరపప్పుని తీసుకున్నాను. మనకు ఈ పునుకులకి ఇలా పొట్టు పెసరపప్పు అయితేనే పునుకులు గుల్లగా టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఒకటి రెండు సార్లు కడిగి నీళ్లు పోసి ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఈ పప్పు మనకు ఒక మూడు నాలుగు గంటలు నానితే సరిపోతుంది. ఈలోపు మనం మజ్జిగను కూడా ప్రిపేర్ చేసుకుని ఉంచుకుందాము. దీనికోసం నేను ఒక ముప్పావు లీటర్ వరకు పెరుగుని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని తొలకలు ఏమీ లేకుండా బాగా ఇలా గిలక్కొట్టేసుకోవాలి. తొలకలు ఏమీ లేకుండా ఇలా బాగా బ్లెండ్ చేసుకుంటూ ఉంటే మనకు పెరుగు క్రీమీ స్ట్రక్చర్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగుకి మనం తాలింపు పెట్టుకుందాము. ఒక అర లీటర్ పెరుగు, పావు లీటర్ వాటర్ తీసుకుంటే మనకు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఇందులోకి కొద్దిగా ఎండుమిర్చి, అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఒక మూడు నాలుగు వరకు పచ్చిమిర్చిని, లేదంటే మీరు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ తాలింపు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న ఈ మజ్జిగ మిశ్రమంలోకి ఈ తాలింపును వేసేసుకోవాలి. నేను అల్లం వేసుకోవట్లేదు, అల్లం వేసుకున్నా బాగానే ఉంటుంది కానీ నేనైతే వేయట్లేదు, ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అలాగే ఒక చిటికెడు వరకు పసుపు వేసుకుని ఈ తాలింపుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటే మనకు మజ్జిగ పునుకులకి మజ్జిగ రెడీ అయిపోయింది. ఈ తాలింపు పెరుగు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తర్వాత మనకు సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుందాము. సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అవి పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటే అప్పుడు మనకు ఈ మజ్జిగ పునుకులు అన్నవి టేస్ట్ బాగుంటుంది. నేను వేసుకున్న సాల్ట్ ఈ మజ్జిగకు సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు ఈ మజ్జిగను పక్కన పెట్టేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక మూడు గంటల తర్వాత శుభ్రంగా కడిగేయాలి. పైన పొట్టు అంతా కూడా ఊడి వచ్చేయాలి. చూసారు కదండి, ఈ విధంగా కడగాలి. పప్పు ఎక్కువసేపు నానితే కనుక మరలా పునుకులు ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. అలాగే ఈ పప్పుని గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే కనుక మనకు చక్కగా పునుకులు పొంగుతూ వస్తాయి. మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు కానీ కొద్దిగా గట్టిదనం వస్తుంది. అదే ఇలా మనం గ్రైండర్లో పిండిని రుబ్బుకుంటే కనుక పిండి ఎక్కువ ఉరుమవుతుంది, అలాగే గుల్లగా కూడా వస్తుంది. చూసారు కదండి, ఎంత మెత్తగా ఈ పిండిని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ పునుకులకు సరిపడా సాల్ట్ని వేసుకుని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మనం బీట్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక పునుకులు గుల్లగా చాలా బాగా వస్తాయి. ఈ సాల్ట్ అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసిపోయేటట్టుగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండిని అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మనం పునుకుల్లాగా వేసేసుకోవాలి. పిండి ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేసుకుని అలాగే పొట్టు పెసరపప్పుతో కనుక నానబెట్టుకుని వేసుకుంటే పునుకులు చాలా గుల్లగా టేస్టీగా కమ్మగా వస్తాయి. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత వీటిని మనకు నచ్చిన సైజులో పునుకుల్లా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు నచ్చిన సైజులో ఈ పునుకుల్ని వేసేసుకోవాలి. నేనైతే ఈ సైజులో వేస్తున్నాను. ఇవి ఆయిల్లో ఫ్రై అయ్యి అలాగే మజ్జిగలో నానేసరికి ఇంకా కొద్దిగా పెద్దగా ఉబ్బుతాయి. అందుకని మీకు నచ్చిన సైజులో ఆయిల్కి సరిపడినన్ని పునుకులు వేసుకుని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల వరకు ఫ్రై అవుతాయి. అలానే మరి ఆయిల్ తక్కువ హీట్లో ఉన్నా కూడా నూనెను ఎక్కువ పీల్చేస్తాయి పునుకులు. చూడండి, చక్కని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని మనం తీసుకుని మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న మజ్జిగలోకి ఈ పునుకుల్ని వేసేసుకోవాలి. ఇలా మనం ఉత్తినే తినేసినా కూడా చాలా కమ్మగా ఉంటాయి. అలాగే ఇలా పునుకులు మజ్జిగలోకి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇలా వేడివేడి పునుకుల్ని మజ్జిగలోకి డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా పిండిని కూడా మిగిలిన ఈ పునుకుల్లా వేసేసుకుని అన్ని పునుకుల్ని కూడా మజ్జిగలోకి వేసుకుని నానబెట్టేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా పునుకులు వస్తున్నాయో. చాలా సాఫ్ట్గా మజ్జిగ అంతా కూడా పునుకులకు పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మిగిలిన పునుకులను కూడా వేసేసుకుని మజ్జిగలోకి బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పునుకులన్నీ కూడా మునిగేటట్టుగా బాగా మిక్స్ చేసుకుంటే కనుక మనకు చక్కగా ఈ పునుకులు పీలుస్తాయి. ఇప్పుడు వీటిని ఇలా మిక్స్ చేసుకుని తర్వాత మూత పెట్టేసుకుని ఒక పావు గంట లేదంటే ఒక అరగంట సేపు అలా పక్కన వదిలేస్తే కనుక చక్కగా నాని మనకు సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతాయి. నేను ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను. మజ్జిగనంతా కూడా పునుకులు చక్కగా పీల్చుకుని చాలా జ్యూసీ జ్యూసీగా అలాగే సాఫ్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయి. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత సాఫ్ట్గా అలాగే జ్యూసీగా ఉన్నాయో. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పునుకులు రెడీ అయిపోయినాయి. ఈ వేసవిలో ఇటువంటి రెసిపీస్ తింటే కనుక ఒంటికి చలువ చేస్తుంది, అలాగే కడుపుకు కూడా హాయిగా అనిపిస్తుంది. ఈ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ పునుకులు మనకు ఒక రెండు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి.
నార్మల్గా మనం ఆవడనే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము, కానీ ఇలా పునుకుల్లాగా కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా అలాగే జ్యూసీగా ఉన్నాయో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.